జూన్ రెండు రెండు వేల ఇరవై నాలుగుకు కరెక్ట్గా తెలంగాణ ఏర్పడి పదేళ్ళు అవుతుంది. హైదరాబాద్కు రాష్ట్ర పునర్వ్యవస్థీకరణ చట్టం స్టేట్ బైఫర్కేషన్ యాక్ట్లో ఒక ప్రత్యేక స్థానం ఉంది. హైదరాబాద్ను కామన్ క్యాపిటల్గా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలకు ఉమ్మడి రాజధాని చేశారు. సెక్షన్ ఎయిట్ ఆఫ్ the రాష్ట్ర పునర్వ్యవస్థీకరణ చట్టంలో హైదరాబాద్కు సంబంధించిన ప్రభుత్వ భవనాలు, లా అండ్ ఆర్డర్లో గవర్నర్ కొన్ని ప్రత్యేక అధికారాలు కూడా ఇచ్చారు. అయితే హైదరాబాద్ తెలంగాణలో అంతర్భాగం. ఈవెన్ సెక్షన్ ఎయిట్ను గవర్నర్ ఉపయోగించుకునేటప్పుడు కూడా తెలంగాణ రాష్ట్ర మంత్రి మండలి సలహా సంప్రదింపుల మేరకే చేయాలని పెట్టారు. అందువల్ల సెక్షన్ ఎయిట్ ఇనీషియల్గా కొంత వివాదంగా ఉన్నా తర్వాత హైదరాబాద్ కామన్ క్యాపిటల్ స్టేటస్లో సెక్షన్ ఎయిట్ వివాదంగా కొనసాగలేకపోయింది. తర్వాత ఓటుకు నోటు కేసు నేపథ్యంలో chandrababu నాయుడు ఉమ్మడి రాజధానిని వదిలేసి ఆంధ్ర సెంటిమెంటు కూడా ఉపయోగపడుతుందని గమనించి amaravati కి రాజధాని మార్చారు. దీంతో ఇక కామన్ క్యాపిటల్కి సంబంధించిన మూలాలేవి టెక్నికల్గా ఉన్నా పొలిటికల్గా లేకుండా పోయాయి. అందువల్ల కామన్ క్యాపిటల్గా ఆంధ్ర హైదరాబాద్ ఉంది అనేది కూడా చాలామంది మర్చిపోయారు. సో ఎందుకంటే ఆ ఉన్న సెక్రటేరియట్లో ఉన్నటువంటి ఆంధ్ర ప్రా ఆంధ్రప్రదేశ్కు చెందిన భవనాలు తెలంగాణ హ్యాండ్ ఓవర్ చేశారు. వాటిని కూలగొట్టి కొత్త సెక్రటేరియట్ కూడా కట్టారు. ఇక మిగిలింది ఏమైంది అంటే ఓ ఎమ్మెల్యే క్వార్టర్స్లో, ఓల్డ్ ఎమ్మెల్యే క్వార్టర్స్లో కొన్ని ఒక బ్లాక్ ఆంధ్రప్రదేశ్ సంబంధించిన ఉన్నాయి, కొన్ని ఒక రెండు గెస్ట్ హౌస్లు ఆంధ్రప్రదేశ్ సంబంధించినట్టు ఉన్నాయి. అందువల్ల వాస్తవంగా ఫిజికల్గా చాలా పరిమితమైనటువంటి అంశాలే ఆంధ్రప్రదేశ్కి ఇంకా రాజధానిలో ఉన్నాయి. టెక్నికల్గా June second twenty twenty four వరకు ఉన్న పొలిటికల్గా ఉమ్మడి రాజధాని మూలాలు చాలా రోజులై ఆగిపోయాయి. ఈలోగా amaravati ఇష్యూ వచ్చింది, మూడు రాజధానులు వచ్చింది. ఇటీవల వైవి సుబ్బారెడ్డి, జగన్ బాబాయి, వైసీపీ నాయకులు మేము కామన్ క్యాపిటల్గా కొనసాగించమని ఇంకొన్నేళ్ళు అడుగుతాము అని వారు ఒక ఎత్తుగడగా, అంటే అమర ఆంధ్రప్రదేశ్కు రాజధాని లేదు అన్న అంశం ముందుకొస్తుందన్న అనుమానంతో వారు ఎత్తుగడగా వ్యాఖ్య చేశారు. అది బహుశా టెస్టింగ్ వాటర్స్ అంటారు, అంటే రియాక్షన్ ఉంటుందా అని. రియాక్షన్ పాజిటివ్గా లేకపోగా నెగిటివ్గా అయింది. మూడు రాష్ట్రానికి రాజధాని లేని అంశం మరోసారి ముందుకొచ్చింది. దాంతో వెంటనే ఫైర్ ఫైటింగ్ ఎక్సర్సైజ్గా వైసీపీ నేతలు బొత్స సత్యనారాయణ ఇతరులు ఇది మాకేం సంబంధం లేదు, సుబ్బారెడ్డి ఒపీనియన్ అంటూ కొట్టిపారేశారు. తర్వాత హైదరాబాద్ను కంటిన్యూ చేయడము అనేది కూడా ఒక పొలిటికల్ ఎక్స్ప్లోజివ్ అంశంగా మారలేదు.
ఈ నేపథ్యంలో ఇప్పుడు చర్చకు వస్తుంది జూన్ సెకండ్ తర్వాత ఉమ్మడి రాజధాని భవిష్యత్ ఏంటి అని. తాజాగా టీఆర్ఎస్ తెలివిగా కేంద్రపాలిత ప్రాంతం చేస్తారు హైదరాబాద్ అంటూ మరొకసారి దీన్ని వివాదం చేసే ప్రయత్నం చేశారు. దీంతో జూన్ రెండు తర్వాత ఏమవుతుంది? హైదరాబాద్ ఉమ్మడి రాజధానిగా కొనసాగుతుందా, లేదు హైదరాబాద్ కేంద్రపాలిత ప్రాంతం అవుతుందా, లేదా హైదరాబాద్ తెలంగాణ రాజధానిగా మిగిలిపోతుందా? నా అంచనా అయితే మూడవదే జరుగుతుంది. జూన్ రెండు తర్వాత ఈ చర్చ అసలు ఉండదు. ఈ మే పదమూడు తర్వాత ఈ చర్చ ఉండదు. కేంద్రపాలిత ప్రాంతము అనే అంశము టీఆర్ఎస్ మినహా మరే రాజకీయ పార్టీ దాన్ని లేవనెత్తలేదు, ఈవెన్ రెస్పాండ్ కూడా కాలేదు. బీఆర్ఎస్ ఎంత ప్రయత్నించినా కేంద్రపాలిత ప్రాంతం చేస్తారు హైదరాబాద్ అన్న భయాన్ని కలిగించాలని ప్రయత్నించినా ఆ భయం పెద్దగా తెలంగాణ సమాజంపై ప్రభావం చూపలేదు. Ground level reports indicate that. అంటే ఈ ఫియర్ను చాలా ఎలక్షన్ వెపన్గా ఫియర్ అనే ఎమోషన్ వాడతారు. అనేక రకాల ఎమోషన్స్ను ఎలక్షన్లో వాడతారు. అందులో ఫియర్ అనే ఎమోషన్ బాగా వాడతారు. ఇప్పుడు మోడీ కాంగ్రెస్ వస్తే ఎస్సీ ఎస్టీ బీసీ రిజర్వేషన్లు తీసుకెళ్లి ముస్లింలకు ఇస్తానని, కాంగ్రెస్ వస్తే మంగళసూత్రాలు తీసుకెళ్ళి ముస్లింలకు ఇస్తానని ఇలాంటి ఫియర్ రైజ్ చేశారు. అసలు మోడీ మళ్ళీ అధికారంలోకి వస్తే రాజ్యాంగం ఉండదు, రిజర్వేషన్ ఉండదు అని కాంగ్రెస్ ఫియర్ రైజ్ చేసింది. జగన్ అధికారంలోకి వస్తే నా భూమి భూమిలు ప్రభుత్వం ఎత్తుకపోతాయని చెప్పి tdp భయాన్ని క్రియేట్ చేసే ఫియర్ను క్రియేట్ చేసే ప్రయత్నం చేశారు. అసలు chandrababu అధికారంలోకి వస్తే పథకాలే ఉండవని వైసీపీ భయాన్ని క్రియేట్ చేసే ప్రయత్నం చేశారు. సో అన్ని పార్టీలు కూడా ఈ ఫియర్ అనే ఎమోషన్ను తమ ఎలక్టోరల్ వెపన్గా వాడుకుంటున్నారు. అందులో భాగంగానే బీఆర్ఎస్ కూడా హైదరాబాద్ స్టేటస్ పైన ఒక ఫియర్ క్రియేట్ చేసే ప్రయత్నం చేశారు, చేస్తున్నారు కూడా. దాంతోపాటు తెలంగాణకు తామే రక్షకులము, తెలంగాణ ఉద్యమం ఇంకా పూర్తి కాలేదని ఇటీవల కేసీఆర్ పేర్కొన్నారు. నా బొందులో ప్రాణం ఉండగా తెలంగాణకి ఏ అన్యాయము కానివ్వనని కూడా అన్నారు. అందువల్ల తాన తనకున్న తెలంగాణ సెంటిమెంట్ ఆయుధాన్ని ప్రయోగించే క్రమంలో తాము మాత్రమే తెలంగాణ వాదులం, ఇతర పార్టీలందరూ కూడా సీమాంధ్ర పాలకుల ఏజెంట్లు అని చెప్పే ఒక నరేటివ్లో భాగంగా హైదరాబాద్ కేంద్రపాలిత ప్రాంతం అంటూ బీఆర్ఎస్ నేతలు కొత్త ఫియర్స్ క్రియేట్ చేశారు. హైదరాబాద్ కేంద్రపాలిత ప్రాంతము అంటే తెలంగాణ సమాజం అంగీకరించదు, ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా డిమాండ్ లేదు, తమకు రాజధాని కావాలని డిమాండ్ ఉంది. కేంద్ర జాతీయ స్థాయిలో కూడా అనేక చిక్కులు ఉంటాయి. హైదరాబాద్ కేంద్రపాలిత ప్రాంతం వేస్తే బెంగళూరు, చెన్నై, కలకత్తా, ముంబై ఇలా ఇతర నగరాల నుంచి కూడా డిమాండ్లు వస్తాయి. అందువల్ల కొరిగి కొరివితో కాంగ్రెస్ తల bjp తలకుక్కుంటుందా? అందువల్ల తెలంగాణ సెంటిమెంట్తో ముడిపడి ఉన్నది హైదరాబాద్ సెంటిమెంట్. హైదరాబాద్ లేని తెలంగాణను తెలంగాణ ప్రజలు అంగీకరించరు.
అందువల్ల తెలంగాణలో తమ రాజకీయ అస్తిత్వం ఉండగా భారతీయ జనతా పార్టీ ఆ ఆ రిస్క్ తీసుకుంటుందా? ఒకప్పుడున్న బీజేపీకి హైదరాబాద్ నగరంలోనే రాజకీయ ఉనికి ఉండే, ఇప్పుడు ఆదిలాబాద్లో రాజకీయంగా ఎక్కువ ఎమ్మెల్యే సీట్లు గెలుచుకున్నారు. అందువల్ల పొలిటికల్లీ పాసిబుల్ కాని అంశము, ఇప్పుడు చర్చలో లేని అంశము, బీఆర్ఎస్ తన రాజకీయ అస్తిత్వం కొరకు వాడి వాడిన ఒక ఆయుధం. అందువల్ల జూన్ రెండు తర్వాత ఏమీ కాదు, మూడు ఉమ్మడి రాజధానిగా ఇప్పటికే రాజకీయ అస్తిత్వం కోల్పోయింది. ఆ సాంకేతిక పరమైన అస్తిత్వం, టెక్నికల్ అంశం కూడా పోతుంది. తెలంగాణ రాజధానిగానే హైదరాబాద్ మిగులుతుంది.